తెలియజేస్తూ సార్ రెడ్డి గారు మొత్తం టోటల్గా ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు మాట్లాడేవారు అన్ని సబ్జెక్టులు మీరే మాట్లాడితే మిగతా సబ్జెక్టు కూడా మాట్లాడాలి కదా మిగతా సబ్జెక్టులు కూడా అవకాశం ఇవ్వండి సార్ ఓన్లీ టెన్ మినిట్స్ ఎయిటీన్ మెంబెర్స్ మాట్లాడాలి తర్వాత సీఎం గారికి రిప్లై అవ్వాలి ప్లీజ్ కైండ్లీ కాపరేట్ చేయండి ఓకే ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఫస్ట్ ప్రజాస్వామ్యంలో అత్యున్నత చట్టసభ శాసనసభ అధ్యక్ష అధ్యక్ష ఈ శాసనసభలో పదహారవ అసెంబ్లీ మూడవ సెషన్లో నా తోటి సహచరులు శాసనసభ్యులు కూన రవికుమార్ గారు గవర్నర్ గారి తీర్మానానికి ధన్యవాదాలు చెప్పేటువంటి ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆ తీర్మానాన్ని బలపరిచే అవకాశం కల్పించినటువంటి స్పీకర్ గారైన తమరికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి మా నాయకులు విద్యాశాఖ మహులు నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతూ అధ్యక్ష గవర్నర్ గారి ప్రసంగంలో నిన్న మీరు చూస్తే ఈ ప్రభుత్వం యొక్క ఉక్కు సంకల్పం ఇటు సంక్షేమ అభివృద్ధి రాష్ట్ర సర్వతోక అభివృద్ధి మొత్తం కూడా గత ఐదు సంవత్సరాలుగా వచ్చిన వారసత్వ సంక్షోభాలను ఎదుర్కొంటూ ఈ ఎనిమిది నెలల్లో జరిగినటువంటి కార్యక్రమాలతో పాటు భవిష్యత్ కార్యాచరణ కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఈ సందర్భంగా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్న అధ్యక్ష తమ ద్వారా స్వేచ్ఛగా జన్మించిన మానవుడు సర్వత్ర సంఖ్యలలో బంద్ అయి ఉన్నాడని ఒక ప్రఖ్యాత రచయిత రూసో తన సోషల్ కాంట్రాక్ట్ గ్రంథంలో పేర్కొనడం జరిగింది అధ్యక్ష ఈ సందర్భంగా ఈ విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నారు అధ్యక్ష అంటే గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ వైఖరి చూస్తే అధ్యక్ష దీనికి అచ్చుగుద్దినట్లుగా ఉంటుంది అధ్యక్ష ఎందుకంటే ప్రాథమిక హక్కు అయినటువంటి ప్రజల యొక్క స్వేచ్ఛను కూడా ఒక ఫర్లాంగ్ దూరంలో ఉంచి ప్రతి ఒక్కరికి కూడా నేను బటన్ నొక్కుతున్నా నేను బటన్ నొక్కుతున్నా అని చెప్పి ప్రతి వర్గాని యొక్క పీకలు నొక్కి దాదాపు నూట యాభై ఒక్క మంది శాసనసభ్యుల నుంచి పదకొండు శాసనసభ్యులకు ప్రజా తీర్పుతో వచ్చి ఇక్కడ కూటమి ప్రభుత్వానికి తిరుగులేని విజయాన్ని సాధించి పెట్టినటువంటి ప్రజల యొక్క నిర్ణయం తోటే అర్థమవుతుంది అధ్యక్ష ఆ గత ప్రభుత్వ పాలన ఏ రకంగా ఉందనేది మరి ఈరోజు మీరు చూసినప్పుడు అధ్యక్ష ఈ విషయంలో ముఖ్యంగా కరోనా సమయంలో ఒక దళిత డాక్టర్ డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ లేదని ప్రశ్నిస్తే ఆ డాక్టర్ యొక్క అంతు చూసేంత వరకు కూడా కొనసాగిందంటే ఇంతకంటే ఉదాహరణ మళ్ళీ ఈరోజు ఈ శాసనసభలో ఆ యొక్క ఉదాహరణ చేయడానికి చాలా బాధాకరంగా అనిపిస్తోంది అధ్యక్ష అధ్యక్ష ఇక్కడికి వచ్చినప్పుడు దాదాపుగా నిన్న చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూనా రవికుమార్ గారు శాసనసభ్యులు చెప్పిన విధంగా పదకొండు మంది శాసనసభ్యులకు పరిమితమై పదకొండు నిమిషాలు మాత్రమే ఉండి వారి చేతిలో పేపర్లను పదకొండు ముక్కలు చేసి వెళ్ళిపోవడం జరిగింది అధ్యక్ష అంటే ఐదు సంవత్సరాలు ఆ రోజుల్లో నుంచి వారి పాలనలో ఏ పాయింట్ లేనటువంటి పాయింట్ జీరో పరిపాలనతో అన్ని రంగాలను అన్ని వర్గాలను సర్వనాశనం చేసి మళ్ళీ వారు మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది అధ్యక్ష వారి ప్రభుత్వం వస్తుందంట మళ్ళీ ఆ పాయింట్ లేని పాయింట్ జీరో పరిపాలన కాకుండా టూ పాయింట్ ఏదో చూపిస్తారంట మరి అధికారులు గుడ్డలు ఉడదీస్తామని చెప్పేటువంటి మాటలు మాట్లాడుతూ నిన్న హిస్ ఎక్సలెన్సీ గవర్నర్ గారు వారి ప్రసంగం ముందు వారు ప్రవర్తించిన తీరు రాష్ట్ర ప్రజలంతా చూసారు అధ్యక్ష ఎంత హేయంగా అసహ్యంగా వారు ప్రవర్తించిన తీరు అందరూ గమనించడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష మరి ఈరోజు చూస్తే అధ్యక్ష ఒక విషయం రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ సంక్షేమం అంటే బిఫోర్ వైసీపీ అధికారంలో వచ్చిన తర్వాత రాష్ట్రం ఆఫ్టర్ వైసీపీ ఎలా ఉందనేది ఈ రోజు ఒక ఉదాహరణ ఇచ్చుకోవాలనే పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష చరిత్ర ఒకసారి చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభైలో నైన్టీస్లో లో అధ్యక్ష కీర్తి నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు కూడా మున్సిపల్ శాఖ మార్చులుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వారి యొక్క విజన్ తోటి హైదరాబాద్లో ఉన్నటువంటి బుద్ధ ప్రాజెక్ట్ ప్రాజెక్టు కానీ అదే రకంగా ఓఆర్ఆర్ కానీ అదే రకంగా గచ్చిబోలి ఫేజ్ వన్ ఫేజ్ టూ అదే విధంగా అక్కడ ఉన్నటువంటి హైటెక్ సిటీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విజన్ తోటి వారు ఆ రోజు చెప్తే అపహాస్యం చేసి మాట్లాడారు అధ్యక్ష మేము ఇంకా అప్పుడు చదువుకునేటువంటి వయసు మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రపంచ దేశాలంతా కూడా ఈరోజు ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ని ఆ యొక్క హైదరాబాద్నే కాకుండా రాష్ట్రాన్ని డెవలప్ చేసిన విధానాన్ని ప్రపంచ పటంలో నిలిపి హైదరాబాద్ని ఈరోజు ప్రతి ఒక్కరూ కొనియాడేటువంటి పరిస్థితి అధ్యక్ష మరి ఇటువంటి పరిస్థితిలో ఒక క్రైసిస్ ని ఆపర్చునిటీగా మార్చుకునేటువంటి ఒక గొప్ప గుణం ఉన్నటువంటి నాయకుల్లో అత్యంత అరుదైన నాయకుల్లో మన ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకరు అధ్యక్ష మరి ఈ విషయంలో చూసినప్పుడు మరీ ఈరోజు అదే కష్టాలు అదే ఐదు సంవత్సరాల గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి విధ్వంసకర పాలన ఎదుర్కొంటూ ఈరోజు మళ్ళీ ఒక దార్శనికతతో స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సుభిక్ష భవిష్యత్తు కోసం ఒక విజన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష మళ్ళీ ఈ రోజు కూడా ఆ రోజుల్లో అపహాస్యం చేసినట్టు ఈ విజన్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష మరి ఈ రోజు ఒకటే చెబుతున్నారు అధ్యక్ష ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఒక అచంచలమైన విశ్వాసంతో ప్రజలందరూ గెలిపించిన తర్వాత దాదాపు ముఖ్యమంత్రి వరులు ఇదే సభ సాక్షిగా ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేయడం జరిగింది అన్ని రంగాల్లో ఆర్థిక నష్టం ఆర్థిక రంగాలు గాని సహజ వనరుల దోపిడీ కానీ ఎక్సైజ్ ఇసుక పాలసీలు లోభాభూషమైనటువంటి విషయాలు కానీ ఆర్థిక రుణ స్థాయిని కూడా మించి రుణాలు తీసుకోవడం కానీ అధిక వడ్డీ రేట్లు కానీ సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ మొత్తం కుదేలు చేసి ఒక్క రూపాయి కూడా వినియోగించుకొని చేసినటువంటి పరిస్థితులు అన్ని రకాలుగా ఇంధన రంగాన్ని కూడా నాశనం చేసిన పరిస్థితి అధ్యక్ష మరి ఈరోజు ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ఏదైతే ఏ విశ్వాసంతో ప్రజలు గెలిపించారో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుతో పాటు పెన్షన్లు నాలుగు వేలకు పెంచడం ఆరు వేలకు ఏదైతే వికలాంగులకు పెంచడం విద్యారంగాన్ని నారా లోకేష్ వారు మూలాల నుంచి మళ్లీ ప్రక్షాళన చేయడం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయులకు మెగా డిఎస్సి ఇవ్వడం అన్నా క్యాంటీన్ రెండు వందల నాలుగు ఇవ్వడం ఇలా గ్రామాల్లో రోడ్లు కావచ్చు జనవర శాఖకు సంబంధించిన అన్ని ప్రాజెక్టులు కూడా రాయలసీమ ప్రాంతంలో ఈ యొక్క ప్రభుత్వం చేసిన గత ప్రభుత్వం చేసిన తప్పిదానం రివర్స్ టెండరింగ్తో తో నాశనం చేసి రైతుకు శరాఘాతంగా ఉన్నటువంటి అన్నిటిని కూడా సరిదిద్దుకుంటూ ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు పోవడం జరుగుతుంది దాన్ని ప్రస్ఫుటంగా గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు మీరు చూసినప్పుడు ఒకసారి చూస్తే ఏదైతే తొంభై మూడు కేంద్ర పాలిత పథకాల్లో డెబ్బై నాలుగు పథకాల పునరుద్ధరణ చేసి తొమ్మిది వేల ఏడు వందల ముప్పై కోట్లు మళ్ళీ అప్పులు కూడా తీర్చి ప్రతి రంగంలో అప్పులు తీరుస్తూ మళ్ళీ కేంద్రం నుంచి నిధులు రాబట్టేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష పారిశ్రామిక రంగంలో పెట్టుబడులు ఈరోజు చూస్తే ఒక ఆర్సిఎల్ మిట్టలు కావచ్చు గూగుల్ కావచ్చు టాటా పవర్ కావచ్చు గ్రీన్ కో బీపీఎస్ టీసీఎస్ అనేక అంతర్జాతీయ దిగ్గజాలను ఆకర్షిస్తూ ఈ రోజు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులతో నాలుగు లక్షల మంది ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం కల్పించడం వృద్ధి రేటు మీరు చూసినప్పుడు ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ లో పద్ పద్నాలుగు రూపాయల పద్నాలుగు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్ల నుంచి పదహారు లక్షల కోట్లు ఇది దాదాపు పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ నామమాత్ర వృద్ధి మాత్రమే రేట్ అధ్యక్ష మరి తలసరి ఆదాయాన్ని కూడా రెండు పాయింట్ ఏడు లక్షలు మూడు ఏడు లక్షల నుంచి రెండు పాయింట్ ఆరు ఐదు లక్షలు అనుబంధ రంగాల్లో ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ పరిశ్రమలు ఆరు పాయింట్ ఏడు పర్సెంట్ సేవా సేవారంగం లెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వృద్ధి చెందేది అధ్యక్ష అంటే అధ్యక్ష ఈరోజు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా తమ ద్వారా రాష్ట్ర ప్రజలకు కానీ రైతుల విషయం అధ్యక్ష మా ప్రాంతంలో మిర్చి రైతుల అధ్యక్ష నిన్న ముఖ్యమంత్రి వర్యులు ఒక ప్రత్యేక కార్యాచరణ చేసుకుని కేంద్రం నుంచి మార్కెట్ ఇంటర్వెన్షన్ రేటుని మళ్ళీ పదకొండు వేలకు పైగా రైతులు పడుతున్న ఇబ్బందిని వెంటనే దానికి పరిష్కార మార్గం చూపితే దాన్ని రాజకీయ కోణంలో చూపించుకుంటూ కేవలం వాళ్ళ ఉనికిని కాపాడడం చేసేటువంటి పరిస్థితాన్ని రాష్ట్ర ప్రజలు రైతులు గమనిస్తున్న అధ్యక్ష ఈరోజు ముఖ్యంగా ఏదైతే నదుల అనుసంధానం అధ్యక్ష పోలవరం నుంచి బనకచెర్లకు నదుల అనుసంధానంతో ఈరోజు ఎవరు ఆలోచించినటువంటి నిర్ణయాన్ని చేస్తూ ఒక గేమ్ చేంజర్గా ఈరోజు రాష్ట్ర సంక్షోభంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఉన్న కేంద్ర సహకారంతో వాటిని ముందుకు తీసుకున్న సంకల్పం అధ్యక్ష ఒక గొప్ప సంకల్పం అధ్యక్ష ఈరోజు ఇదే విషయాన్ని గుర్తించినప్పుడు తల్లికి వందన అధ్యక్ష సూపర్ సిక్స్ పథకాల్లో ఇంతకుముందు చెప్పిన విధంగా గవర్నర్ గారు ప్రసంగంలో ప్రత్యేకంగా స్పష్టంగా ఈరోజు రాష్ట్ర ప్రజల మనోభావాలతో ఏదైతే చెప్పామో మాటలు ప్రతి ఒక్కటి కూడా కార్యాచరణ ముందుకు తీసుకుపోతూ ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోయే విధానంలో ఒక బలమైన ప్రస్ఫుటమైన సత్య సత్యం ఏదైతే ఉందో గవర్నర్ గారి ప్రసంగంలో ప్రస్ఫుటంగా కనిపించని తెలియజేస్తూ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉక్కు సంకల్పం స్వర్ణాంధ్ర దిశగా పయనం సంక్షేమ అభివృద్ధి రాష్ట్ర నలమూలలా పురోగతి చేరేలా ఉన్న ప్రణాళికలు పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం రైతుల సమృద్ధి యువతకు శక్తి మహిళా శక్తిని ఆర్థిక స్వాలంబన దిశగా ప్రేరేపించే సంపన్న ఆరోగ్యకరమైన సంతోషకరమైన సుస్థిరమైన అత్యంత నివాస యోగ్యమైన ఆంధ్రప్రదేశ్గా ఉండబోతుందనేది ఆంధ్రప్రదేశ్ గారి గవర్నర్ గారి ప్రసంగంలో ప్రస్ఫుటంగా కనిపించింది అదే రకంగా సహచర శాసనసభ్యులు పునా రవికుమార్ గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ఈ యొక్క కార్యక్రమంలో తమ ద్వారా అవకాశం ఇచ్చిన నాకు బలపరుస్తూ సెలవు తీసుకుంటున్నారు